హాయ్ అండి, మన ఛానల్లో చాలామంది తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కావాలని అడిగారు. వారి కోసం స్పెషల్గా కేవలం 16 లక్షలకే 50 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఈ ప్లాట్కి ముందే మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ కూడా ఉంది. చూడండి, ఈ ప్లాట్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాట్ వచ్చేసి టోటల్ 50 గజాలు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 22.6 into 20. ఈ ప్లాట్కి కొంచెం వీధి పోటు ఉంటుందండి. ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు ఉంటుంది. బాలాపూర్ 5 కిలోమీటర్లు, నాదర్గుల్ 2 కిలోమీటర్లు. ఈ ప్లాట్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 16 లక్షలు చెప్తున్నారు, fixed rate. Facing north west corner అనమాట. ఈ ప్లాట్కి రెండు సైడ్లు మనకు 30 ఫీట్ రోడ్డు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.